పథకాలు ఉచితాల గురించి పవన్ ఒక ట్వీట్ చేశారు సార్. ఈ ట్వీట్ చేయడానికి కారణం నాదెండ్ల మనోహర్ ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఒక చేసిన ట్వీట్కి రిప్లైగా ఆయన ఇచ్చారు సార్. ఈ ట్వీట్ని కనుక మనం చూస్తే రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పన్నెండున ఏడు సంవత్సరాల క్రితం JanaSenaParty పవన్ కల్యాణ్ గారితో నా ప్రయాణం ప్రారంభమైంది అంటూ నాదెండ్ల మనోహర్ చేసిన ట్వీట్ సార్ ఇది. బలమైన AndhraPradesh కోసం ఒక దార్శనికతతో ఆయన సమర్థుడైన మరియు దయగల నాయకత్వం ఎల్లప్పుడూ కష్ట సమయాల్లో కూడా మనల్ని ప్రేరేపిస్తుంది. శ్రీకాకుళంలోని తిత్లీ తుఫాన్ తర్వాత యువత వారి ఆకాంక్షలను ప్రతిబింబించే భవిష్యత్ AndhraPradesh ను రూపొందించడానికి వారి మాట వింటున్నాం. ఈ అద్భుతమైన ప్రయాణానికి మా పార్టీ అధ్యక్షురాలు, నాయకులు, జై జన సైనికులు మరియు వీర మహిళలు సంఘాలకు నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. దానికి రిప్లైగా పవన్ కల్యాణ్ రిప్లై ఇచ్చారు సార్. ఆయన చేసిన రిప్లై ఏంటి అంటే, మేము యువతతో జరిపిన సంభాషణ నాకు చాలా స్పష్టంగా గుర్తుంది. వారు ఉచితాలను అడగట్లేదు, ఎటువంటి సంక్షేమ పథకాలని కూడా అడగట్లేదు అని చెప్పేసి పేర్కొన్నారు. అందులో సంక్షేమ పథకాలను కూడా అడగట్లేదు, కానీ మాకు ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వండి, ఉచితాలను కాదు అంటూ యువత గట్టిగా చెప్పారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్య చేస్తూ రాశారు సార్ ట్వీట్. మన యువత యొక్క నిజమైన సామర్థ్యాన్ని మనం ఉపయోగించుకోవాలి. వారి కలలను నెరవేర్చుకోవడానికి, వారిని అర్థం చేసుకోవడానికి నేను మన యువతను కలుస్తూనే ఉంటాను అంటూ రిప్లైగా ఆయన రీట్వీట్ చేశారు సార్. ఈ ట్వీట్ని ఎలా చూడొచ్చు? యువత కోరుకుంటున్నది పథకాలు కాదు అని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. ఈ ట్వీట్ని మనం ఎలా చూడాలి sir?
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
అంటే ఒకటి, అసలు ఉచితాలు అనేవి ఎలా నిర్వచిస్తామని, ఏవి ఉచితము ఏది అనుచితము. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం ఉంది, దానివల్ల పిల్లల హాజరు పెరిగింది, పిల్లల లెర్నింగ్ ఎబిలిటీస్ పెరిగాయి, పౌష్టికాహార స్థాయి పెరిగింది. అది ఉచితమే కావచ్చు, అది ప్రజలకు స్పష్టంగా మేలు జరిగింది, సమాజానికి మేలు జరిగింది. అందువల్ల అన్ని ఉచితాలు చెడ్డవి కావు, అన్ని ఉచితాలు మంచివి కావు. ఇప్పుడు పవన్ కల్యాణ్ అంటున్నట్టు ఉచితాల డోస్ ఎక్కువ పెరిగిన మాట నిజం. మీరు ఇంట్లో ఏ పని చేయకుండా కూర్చొని మీకు డబ్బులు ఇస్తామనే స్థాయికి ప్రభుత్వాలు దిగజారాయి. ఏదైనా ఒకటి సమాజానికి ఉపయోగపడే ఉచితాలు వేరు, మీరు ఈ సోమ ప్రజల్ని సోమరిపోతులను చేసే స్థాయిలో ఉచితాలు వేరు. కానీ అన్ఫార్చునేట్లీ ఉచితాలకు వ్యతిరేకంగా మాట్లాడే రాజకీయ నాయకులే ఉచితాల ఉచితాలు ఇవ్వడంలో పోరాడు పోటీ పడుతుంటారు. ఇది ఒక పొలిటికల్ హిపోక్రసీ. ఇప్పుడు మీకు నరేంద్ర మోడీ తాను రేవడి కల్చర్కు వ్యతిరేకమని రేవడి రేవడి అంటూ దేశమంతా తిరిగి అన్నాడు. ఇప్పుడు ఢిల్లీలో ఏం చేశారు? ఉచితాలు కదా. ఇప్పుడు బీహార్లో ఏం ప్రామిస్ చేస్తున్నాడు? ఉచితాలు కదా.
సో తాను తాను ఇస్తే అదోమో గొప్పది, ఉచితాలు గొప్పవి, ఇతర పార్టీ వాళ్ళు ఇస్తే అనుచితము. ఇదొక సిద్ధాంతం. ఇక పవన్ కల్యాణ్ మరి ఉచితాలను వ్యతిరేకిస్తున్నాడంటే క్లియర్గా ఏం చెప్తున్నాడు? కూటమి సంక్షేమ పథకాలకు వ్యతిరేకము అని క్లియర్గా చెప్తున్నాడు కదా. సో ఆయన ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ మాత్రమే కాదు, కానీ ChandrababuNaidu ఎన్నికలప్పుడు ఏమన్నాడు? తమ్ముళ్ళారా తమ్ముళ్ళు సూపర్ సిక్స్ ఎలా ఉంది అని అన్నాడా లేదా? సూపర్ సిక్స్ అమలు చేస్తున్నా నేను అన్నాడా లేదా? మరి పవన్ కల్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఎందుకు అమలు చేసింది? తల్లికి వందనం ఎందుకు అమలు చేసింది? ఉచిత మహిళలకు ఉచిత రవాణా ఎందుకు అమలు చేసింది? మీరు ఇటీవల ఆటో డ్రైవర్లకు డబ్బులు ఎందుకు వేశారు? పెన్షన్ ఎందుకు పెంచారు? వీరికి ఆన్సర్ ఇవ్వాలి కదా. మీరు ఉచితాలకు వ్యతిరేకం, ఉచితాలు కాదు ఇరవై సంవత్సరాల భవిష్యత్తు కోరుకుంటున్నాను అన్నది అంటే ఇరవై రెండు కోరుకోవచ్చు ప్రజలు, తప్పేమి లేదు. కానీ పవన్ కల్యాణ్ ఏమంటున్నాడు? ఉచితాలు కోరుకోవడం లేదంటున్నాడు. ప్రజలు ఉచితాలు కోరుకోవచ్చు, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోరుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఓన్లీ ఉచితాలు ఇచ్చాడు, ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు చూపలేదు కనుక ఆయన ఓడించారు. ChandrababuNaidu ఏం ప్రామిస్ చేశాడు? నేను రెండు చేస్తాను ప్రామిస్ చేశాడు. కానీ పవన్ కల్యాణ్ ఏమంటున్నాడు? ఉచితాలు అవసరం లేదని అంటున్నాడు. వాస్తవంగా ChandrababuNaidu కూడా ఉచితాలకు వ్యతిరేకం పథకాలకు. మీకు చరిత్ర వెనక్కపోతే ఇరవై ఏళ్ళు మీకు ఉచిత విద్యుత్ రాజశేఖర రెడ్డి ప్రామిస్ చేసినప్పుడు ChandrababuNaidu అన్న మాటలు ఏంటి? ఉచిత విద్యుత్ కనుక అమలు చేస్తే కరెంటు తీగలు బట్టలు వేసుకోవటానికి పనికొస్తాయన్నాడు, బట్టలు ఆరేసుకోవటానికి. కరెంటు తీగలు కరెంటు ప్రసారమే కాదు అన్నాడు. మరి అంతేకాదు, మీకు అసలు ఉచితాల పైన ప్లేన్ స్పీకింగ్ అని పుస్తకమే రాశారు ఆయన ఎకనామిక్ ఫిలాసఫీ పైన. కానీ రాజకీయాల్లో అర్థమైంది కనుక రెండు వేల తొమ్మిదికి వచ్చే వరకు ఇన్ ప్రతి ఒక్కరికి అకౌంట్లో రెండు వేలు ఇస్తానని ప్రామిస్ చేశారు. ఐదేళ్ల కిందటి విషయం కనుక జనం నమ్మలే. తర్వాత ఇప్పుడు రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నమ్మారు. ఇరవై ఏళ్ళు దాటిపోయింది కదా, ప్రజలు మర్చిపోయి ఉంటారు కదా, పబ్లిక్ మెమరీ షార్ట్ లివ్డ్ అంటారు కదా. సో ప్రజలు మర్చిపోవడమే కాకుండా ప్రజలు ఒక విశ్వాసం కూడా కలిగింది. వాళ్ళకు నచ్చినా నచ్చకపోయినా ఏం చేస్తారు, మాకు ఇవ్వక తప్పదు, వాళ్ళు ఏ ముఖ్యమంత్రి అయినా ఇవ్వాల్సిందే, వాళ్ళు సొంతగా నమ్మినా నమ్మకపోయినా అని వాళ్ళు కంక్లూజన్కి వచ్చేసారు. ఇప్పుడు పవన్ కల్యాణ్ ట్వీట్ కూడా ప్రజలే సీరియస్ తీసుకోరు. పవన్ కల్యాణ్ రేపు ముఖ్యమంత్రి అయినా కూడా ఉచితాలు ఉంటాయి, మాకు ఎక్కడ పోవు, ఎందుకంటే రాజకీయ నాయకులు తప్పదు అనే కంక్లూజన్కు ప్రజలు ఎప్పుడైతే వచ్చారో, ChandrababuNaidu ఫిలాసఫీ ఇది కాదు కదా, ChandrababuNaidu పథకాలకు ఉచితాలకు వ్యతిరేకం కదా అని ప్రజలు అనుకోలే. జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ ఇస్తామంటే ChandrababuNaidu ఓటేశారు. కానీ మీకు రాజకీయ నాయకత్వానికి ఒక స్పష్టత ఉండాలి.
ఒకవైపు ఏమో సూపర్ సిక్స్ అమలు చేశాం, వైసీపీ ఏమంటాం సూపర్ సిక్స్ అమలు కాలేదని విమర్శిస్తే మేము సూపర్ సిక్స్ అమలు చేశాం. మీకు ChandrababuNaidu అన్న మాటలు ఏంటి, నాలుక మడతేస్తామన్నాడు. ఎవరైనా సూపర్ సిక్స్ అమలు కాలేదంటే నాలుక మడతేస్తామని అన్నాడు. ఇప్పుడు మరి సూపర్ సిక్స్ అవసరమే లేదని PawanKalyan అంటున్నాడు కదా, ఈ సూపర్ సిక్స్లు ఇవన్నీ అవసరమే కాదు అని అంటున్నాడు. నిజంగా చెప్పాలంటే ChandrababuNaidu PawanKalyan కలిసి మేనిఫెస్టో ప్రకటించారు, కానీ బీజేపీ ఆ మేనిఫెస్టోను ఓన్ చేసుకోలేదు. నిజంగా బీజేపీ మా ఆ విషయంలో బీజేపీని అప్రిషియేట్ చేయొచ్చు, వాళ్ళు ఓన్ చేసుకోలేదు కనుక వాళ్ళకి అనే హక్కు ఉంటుందేమో, కానీ వాళ్ళకు కూడా ఉండదు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉచితాలు ఇస్తున్నారు కదా. మీకు సిద్ధార్థనాథ్ సింగ్ అప్పుడు గుర్తుండి ఉంటుంది, అసలు ఆయన మా ఆ మేనిఫెస్టో పట్టుకోవడానికి కూడా ఆయన కెలక్కపోయాడు. ChandrababuNaidu పవన్ కళ్యాణ్లే విడుదల చేశారు. అందువల్ల ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏంటి, సూపర్ సిక్స్కు తప్పనిసరి అమలు చేయాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పథకాల వల్ల గెలిచాడు కనుక, ఆ అమలు చేయకపోతే రాజకీయంగా నష్టమవుతుంది కనుక ఏమాత్రం అవకాశం వచ్చినా ఈ పథకాలు ఆపేస్తాననే ఇండికేషన్ పంపిస్తున్నారా? ఏం పంపిస్తున్నట్లు? అందువల్ల పవన్ కల్యాణ్ ట్వీట్కు చంద్రబాబు సమాధానం చెప్పాలి, మనం కాదు చెప్పాల్సింది. కూటమి విధానం ఏంది? మీ ఉప ముఖ్యమంత్రి అంటున్నాడు ఉచితాలు ప్రజలు కోరుకోవడం లేదు, యువత కోరుకోవడం లేదని, యువత ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు కోరుకుంటున్నారని. ఖచ్చితంగా యువత ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు కోరుకుంటున్నారు, కానీ ఉచితాలు కూడా ఉచితాలు కూడా కోరుకోవడం లేదా అనేది క్వశ్చన్ తప్ప యువత భవిష్యత్తును కోరుకోవడం లేదని ఎవరు అనడం లేదు కదా. అందువల్ల పవన్ కల్యాణ్ ట్వీట్కు సమాధానం చెప్పాల్సింది ChandrababuNaidu.